బాగా దిగుబడి వస్తూ ఉంది, మార్కెట్లో కూడా టాప్గా వెళ్తూ ఉంది.
70 కటింగ్లు అయినా వస్తాయి రోజు మార్చి రోజు.
ఎలా అనిపిస్తుంది కాయ?
కాయ అయితే సూపర్ గా ఉంది సార్.
కాయ చూసేకి బాగుందప్ప.
కొత్త రైతులకి ఈ రకం చెప్పొచ్చు అంటారా అన్న?
బ్రహ్మాండంగా వచ్చి చూస్తున్నారు సార్, అడుగుతున్నారు.
BHAVANI AGRI CHANNEL అన్ని పంటల వివరాలకు సరైన చిరునామా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఫణీంద్ర. ఈరోజు మనం ఎం అగ్రహారం అనే గ్రామానికి వచ్చాము, తాడిమర్రి మండలం. ఇక్కడ మనతో పాటు రైతు ఉన్నారు. వీరు బెండ పెట్టారు. వీరు ఏ కంపెనీ విత్తనం పెట్టారు, ఎన్ని ఎకరాలు వేశారు, వీరికి వ్యవసాయంలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందో పూర్తి విషయం వీరిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం అన్న. వ్యవసాయంలో ఎన్నేళ్ళ అనుభవం ఉందన్న?
4 ఇయర్స్ అనుభవం సార్.
బెండ ఒకటే పెడతారు, ఇంకా వేరు వేరు పంటలను కూడా పెడతారు?
వేరు వేరు పెడతాం సార్. బెండ, అలసంద, అనప.
బెండ ఈ సంవత్సరమే మొదటిసారి పెట్టారా, అంతకుముందు కూడా పెట్టారా?
వరుసగా 3 ఇయర్స్ అవుతుంది సార్.
అసలు 3 సంవత్సరాల నుంచి పెడుతున్నారు. ఈసారి ఏ విత్తనం పెట్టారన్న?
సార్ VNR 11.
VNR ఎన్ని ఎకరాలు వేసుకున్నారన్న?
11 product. సార్ అర్ధ ఎకరాలు 1 కిలో పెట్టాం సార్.
విత్తనాలు ఎక్కడ తీసుకొచ్చారన్న?
సార్ అనంతపూర్ భవానీలో తీసుకొచ్చినాం.
అనంతపురం భవానీ అన్న. ఇప్పుడు VNR ఒక అర్ధ ఎకరా పెట్టానన్నారు, అర్ధ ఎకరాకి 1 కిలో విత్తనం పట్టిందన్నారు. ఇప్పుడు ఈ రకంలో మీకు బాగా నచ్చిన గుణాలు ఏందన్నా?
నచ్చిన గుణాలంటే sir, first of all quality బాగుంటుంది, కలర్ బాగుంటుంది, వైట్ రాదు, అందులోనూ వెయిట్ ఎక్కువ ఉంది, అందులో పొట్టి రకం కొంచెం మధ్యస్థ, హైట్ ఎక్కువ పోదు, బాగా కటింగ్ పీక్కోవడానికి ఇది మెయిన్ మొదటి రకం అంటే ఇరిగే బాగా ఇరుగుతుంది సార్. ఇది కటింగ్ బాగా ఈజీగా ఉంటుంది, సింపుల్గా. మొక్క పెట్టిన ఒక 40-35 రోజుల నుంచి బ్రాంచెస్ పోవడం స్టార్ట్ అవుతుంది సార్. కొమ్మ అంటే ఇట్లా మెయిన్గా కాకుండా పంగల వల్ల కూడా స్టార్ట్ అవుతుంది. దీంట్లో ఎక్కువ పంగలు వస్తాయి మనకు. పంగకు కాయ స్టార్ట్ అవుతుంది సార్. ఇట్లా పంగ పగలడం వల్ల ఫస్ట్ కటింగ్ నుంచే మనకు దిగుబడి బాగా వస్తుంది. ఫస్ట్ కటింగ్ నుంచి 100 కిలోలు దిగినాయి. ఇలాగే మళ్ళీ 160 దిగినది. మళ్ళీ రెండో కటింగు 3, 80, 90 అట్లా ఏడో కటింగ్ వరకు 100, 100, 110 అట్లా వరకు 110 కేజీల వరకు తెగినాయి సార్. ఇప్పటి నుంచి 9, 10 నుంచి స్టార్ట్ అవుతుంది సార్. కింద కాయలు స్టార్ట్ అయినాయి కాబట్టి వీటి నుంచి ఒక 160, 200 వరకు అయ్యే ఛాన్స్ ఉంది మనకు ఒక కిలో విత్తనాలకు VNR VBH 11లో. అందులోనూ దీంట్లో మన కటింగ్ చేయడం చాలా ఈజీ. ఇట్లా కొంచెం అంటానే బెండ్ అయిపోతేనే వచ్చేస్తుంది. అందులో కటింగ్ చాలా ఈజీ సార్. ఇదే మన ప్లస్ పాయింట్ మెయిన్. అందులో ఇట్లా కింద పంగలు పడడం వల్ల కాయలు ఎక్కువ వస్తాయి మనకు, దిగుబడి ఎక్కువ ఉంటుంది. ఈ బ్రాంచెస్ ఎక్కువ ఉన్నాయి మాకు. మామూలుగా అయితే 10 కటింగ్ తర్వాత పుంజుకుంటుంది. ఈసారి ఎందుకో ఇది బాగుంది. మామూలుగా పెట్టాం కానీ ఈ దిగుబడి అయితే ఎప్పుడు రాలే. ముందు అయితే 60-70 కిలో కాడికి వస్తాడు 10 కటింగ్ల వరకు. ఈసారి స్టార్టింగ్ నుంచి 100 కిలోస్ బాగా వస్తాను సార్. దీంట్లో ప్లస్ పాయింట్ అండి, తూకం ఎక్కువ వస్తుంది, విత్తనాలు దగ్గర దగ్గరగా ఉంటాయి. కాయలో విత్తనాలు దగ్గర చాలా ఎక్కువ ఉంటాయి. మనకు వేరే దానిలో చాలా గ్యాప్ ఉంటుంది, బొంగ ఉంటుంది. అసలు బొంగ ఉండదు, ఇది బాగా టైట్ కాయ. అందువల్ల ఈ విత్తనాలు ఇలా దగ్గర ఉండడం వల్ల మనకు వెయిట్ బాగా వస్తుంది. అందులో కాయకి డిమాండ్ కానీ మార్కెట్లో ఎక్కువ బాగుంది. కటింగ్లు ఎక్కువ వస్తాయి. మనకు వెయిట్ ఫస్ట్ నుంచి ఎట్లా ఉంటుందో లాస్ట్ వరకు సేమ్ వెయిటే ఉంటుంది. ఇది చిన్నగా అవ్వడం తగ్గిపోవడం అట్లుండదు. మనకు అదే ప్లస్ పాయింట్ సార్ రైతుకు. సో కొత్త రైతులు ఈ VNR 11 పెట్టుకున్న దిగుబడి బాగుంది. వాళ్ళు చూసుకునే దాన్ని బట్టి దిగుబడి ఇంకా డబుల్ కానీ కావచ్చు.
సుమారుగా బెండలో ఒక రైతుకు మంచి లాభం అంటే ఏ రేట్ ఉంటే మంచి?
రేట్ అంటే 20 పైన నడిస్తే రైతుకు నష్టం ఉండదు.
అంతకుముందు పెట్టినప్పుడు రేట్ ఎంత తీశారు?
రేటు బాగుంది సార్. మొన్న స్టార్టింగ్ 25 నుంచి దాదాపు 46 వరకు చూసాం వర్షాకాలం మొన్న నవంబర్ వరకు ఆ రేటు ఉంది. ఇప్పుడైతే 21, 22 వరకు నడుస్తా.
21. ఒక ఎకరాకి ఎంత ఖర్చు అయిద్దన్న ఒక రైతు బెండ పెట్టే రైతు?
మన కటింగ్ పడే లోపల ఎంతలైనా 20,000 వస్తుంది సార్.
పోయినసారి మీరు పెట్టారు కదా, అప్పుడు ఎంత లాభం తీయగలిగారు?
మనకు వచ్చేసి 90,000 వచ్చింది సార్ దాని మీద. కానీ 40,000 ఖర్చు అయ్యింటున్నాం. 50,000 మనకు లాభమా
50,000 లాభం ఒక కిలోకి.
కిలో.
ఎటువంటి భూమికి అనుకూలంగా ఉంటుందన్న?
సరే, ఎక్కువ అంటే ఎర్ర నేల అనుకూలమేను. మళ్ళీ బంకమట్టి నేల, నేల సారవంతంగా ఉండాలా.
సంవత్సరం పొడవునా ఈ బెండని ఏ సమయంలో పెట్టుకుంటే రైతుకు బాగా దిగుబడి వస్తుంది?
మేము వర్షాకాలంలో ఆగస్టు అట్లా స్టార్ట్ చేసుకుంటే దిగుబడి బాగా వస్తుంది. మరి చలికాలం మాత్రం డిసెంబర్ నుంచి జనవరి మధ్యలో పెద్ద దిగుబడి రాదు. చలికి మెయిన్ ఉద్దేశం చలి. ఇప్పుడు ఫంగిసైడ్స్ ఎక్కువ వస్తాయి మనకు, బూడిద తెగులు అంట అవి ఇవి ఎక్కువ వస్తారు. ఈ ఎండాకాలం వచ్చేసరి బూడిద తెగులు తక్కువ ఉంటుంది. ఎర్రనేల అనేది, ఎర్రనేల అంటే కటింగ్ వన్ నుంచే వస్తాయి సార్.
కట్టి
కటింగ్ మధ్యలో బాగా ఓ 10 కటింగ్ 15 కటింగ్ మధ్యలో వచ్చేస్తుంది.
బెండకి నీటి యాజమాన్యం?
యాజమాన్యం వచ్చేసి ఫస్ట్లో అయితే 3 రోజులు 4 రోజులకి ఇస్తాం సార్. కటింగ్ పడిన నుంచి రోజు మార్చి రోజు కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు కటింగ్ పడినప్పుడు సార్ 3 అవర్స్ వదలాల్సిందే. మనకు బాగా పోర్స్ నీళ్ళు ఉంటే 2 అవర్స్ చాలు. మనకు కొంచెం నీళ్ళు తక్కువ కాబట్టి 4 అవర్స్ వదలాల్సిందే.
Thanks అన్న, మీ విలువైన సమయం మాకు కేటాయించి VBH 11 గురించి మీ అనుభవం మాకు చెప్పినందుకు. ఎవరైనా కొత్త రైతులు బెండ పెట్టాలనుకున్నా ఇటువంటి అనుభవమైన రైతుల సలహాలు తీసుకొని మంచి లాభాలు పొందాలని మేము ఆశిస్తున్నాము. అన్ని పంటల వివరాలు మన భవానీ అగ్రి ఛానల్లో ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.